సింగరేణి కార్మిక సోదరి సోదరులకందరికీ నమస్కారం. నా పేరు Bhupal, CITU రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అలాగే Singareni collieries employees union C I T U రాష్ట్ర అడ్వైజర్గా కూడా ఉన్నాను. మనందరికీ తెలుసు, సింగరేణి కార్మికుల యొక్క శ్రమ ఫలితంగా సింగరేణి సంస్థ అనేటువంటిది లాభాల బాటలో కొనసాగుతూ ఉన్నది. సింగరేణి కార్మికుల యొక్క శ్రమ వల్లనే ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు డివిడెండ్ రూపంలో అందుతున్న పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు సింగరేణి కార్మికుల యొక్క శ్రమ వల్ల వచ్చినటువంటి లాభాల నుంచి వచ్చినటువంటి వాటాలు తీసుకొని అనేక రకాల స్కీమ్స్ వాటన్నిటిని కూడా అమలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇతర ప్రజలకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ, ఇతర రంగాల వాళ్ళకు కానీ అనేక మందికి ఈరోజు రోడ్లు వేసినా, డ్రైనేజీలు కట్టినా, భవనాలు కట్టినా, కాలేజీలు కట్టినా, ఏది కట్టినా మొత్తం సింగరేణి ప్రాంతం, రాష్ట్రంలోని అనేక ప్రాంతాలకు సింగరేణి సంస్థ యొక్క ఆర్థిక సాయం అని చెప్పేసి మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి అందరికీ సహకారం చేస్తూ అందరినీ ఆదుకుంటున్నటువంటి సింగరేణి సంస్థ, సింగరేణి సంస్థలోనే పనిచేస్తున్నటువంటి కార్మికులను మాత్రం ఆదుకోవడం లేదనే విషయం ఈ సందర్భంగా మనం మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈరోజు మనం సిఐటియుగా గత మూడు సంవత్సరాలుగా సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు అనేటువంటిది నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కంపెనీ క్వార్టర్ కాకుండా సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం, దానికోసం పోరాడుతూ ఉన్నాం. ఈ డిమాండ్ చుట్టే ఇప్పుడు అన్ని సంఘాలు, ఈ ఇతర సంఘాలు కూడా ఇదే డిమాండ్ చేపట్టి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన పరిస్థితి కూడా మనకు అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు వరకు మరి రాష్ట్రంలో కా ప్రభుత్వం మారిపోయింది, మరి మన సింగరేణిలో ఎన్నికలు జరిగి చాలా కాలం అయిపోయింది. ఇప్పటికి కూడా ఈ డిమాండ్ పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే సుమారు మొత్తం సింగరేణి వ్యాప్తంగా చూసుకుంటే కొన్ని వందల ఎకరాల భూమి, కొన్ని వందల ఎకరాల సుమారు పదమూడు వందల అరవై ఎకరాల భూములు ఉన్నాయి, పడవబడి ఉన్నాయి. అలాగే ఒక ఇరవై ఐదు వేల క్వార్టర్స్ ఖాళీ ఉన్నాయి, కొన్ని పడవబడిపోయి ఉన్నాయి, అన్ని రకరకాలుగా ఉన్న నిరుపయోగంగా ఉన్న పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి వీటన్నింటినీ సింగరేణి కార్మికులకు కేటాయిస్తే, వాళ్లకు బ్యాంకు ద్వారా రుణం ఇప్పించేస్తే, ఆ రకంగా అది గవర్నమెంటే ఇప్పుడు సింగరేణి సంస్థ కార్మికులకి ఇచ్చే హెచ్ఆర్ఏ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టేసుకొని సొంత ఇల్లు నిర్మించుకొని ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక ముప్పై నలభై ఏళ్ళు పనిచేసినందుకు వాళ్ళకు ఒక సొంత ఇల్లు మిగిలింది అనేటువంటి ఒక సంతృప్తి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరూ అక్కడ నివాసం ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఈ గవర్నమెంటు క్వార్టర్లు నిర్మించి ఇస్తామని చెప్పేసి చెప్పడం వల్ల మొత్తం సింగరేణి సంస్థ యొక్క నిధులు దుర్వినియోగం కావటమే తప్ప ఇంకొకటి మార్గం లేదని చెప్పేసి సిఐటియుగా మనం చెప్తా ఉన్నాం.
దీన్ని పాలక వర్గాలు పట్టించుకోని పరిస్థితి ఈ సందర్భంగా ఉంది. కాబట్టి సొంత ఇంటి కల కోసం మన యొక్క పోరాటాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి C I T U Singareni collieries employees union రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టిందని చెప్పేసి మీకు తెలుసు. అందుకే ఈ నెల పదకొండవ తేదీన పన్నెండవ తేదీన కార్మికుల అభిప్రాయాల్ని తెలుసుకొని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కొరకే ఒక నమూనా బ్యాలెట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అన్ని మైన్స్ మీద కార్మిక సోదరులందరూ సంఘాలకు అతీతంగా సొంత ఇల్లు కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రకంగా ఓట్లు వేసి మన యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి ప్రజాస్వామ్య పద్ధతిలో పద్ధతిలో చెప్పాలని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి సిఐటియుగా మేము కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకే పదకొండు పన్నెండు తేదీలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు వచ్చినా మీరు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాము. రెండవది, పదిహేనవ తారీఖున అన్ని జిఎం ఆఫీసుల ముందు సిఐటియుగా ధర్నా కార్యక్రమం మేము పిలుపునిస్తున్నాం. అందులో కూడా అందరూ పాల్గొనాలి. ఎందుకు పాల్గొనాలంటే ఒక సొంత ఇంటి కళ అనేటువంటిది ఒకటే కాకుండా ఇంకొక ఐదారు డిమాండ్స్ మేము పెట్టాం. మా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఇంకో ఐదారు డిమాండ్ని యాడ్ చేసింది. ఎందుకంటే సింగరేణి కార్మికుల యొక్క శ్రమ ఫలితంగా ప్రతి సంవత్సరం లాభాల బాటలో పడుతున్నటువంటి ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఆ లాభాల వాటాలోంచి వాటా ముప్పై ఐదు శాతం కార్మికులకు చెల్లించాలి అని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టాం. గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సింగరేణి సంస్థకు నికరంగా వచ్చిన లాభాలు రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కోట్లు వచ్చిందని చెప్పేసి మనకు లెక్కలు చెప్తా ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి లాభాలను డిక్లేర్ చేయాలి. సుమారు నాలుగు వేల కోట్ల వరకు లాభాల్లో ప్రాఫిట్స్లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి నాలుగు వేల కోట్లలో ముప్పై ఐదు శాతం చొప్పున కార్మిక వర్గాన్ని కూడా కేటాయించాలని చెప్పేసి సందర్భంగా ప్రధానంగా మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకే ముప్ప ఆ ముప్పై ఐదు శాతం లాభాల వాటా చెల్లించడం అనేటువంటిది ఒక డిమాండు ఈ యొక్క పోరాటంలో ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరో ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఎన్నికల సందర్భంలో కూడా అన్ని సంఘాలు చెప్పినాయి, అందరము చెప్పాం. ఇప్పుడు కార్మికుల యొక్క పెర్క్స్ అలవెన్స్ల పైన ఇన్కమ్ ట్యాక్స్ని కట్ చేస్తున్నారు. ఆ రూపంలో ప్రతి కార్మికుడు సంవత్సరానికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు నష్టపోతున్నాడు. ఇప్పుడు ఆ అలవెన్స్లు ఇచ్చి కూడా ఉపయోగం లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకే వాటిని కోల్ ఇండియాలోనేమో సంస్థనే భరించేటట్టుగా ఒప్పందం జరిగిపోయింది. కోల్ ఇండియా వ్యాప్తంగా అమలవుతుంది. అలాగే సింగరేణిలో కూడా మేనేజ్మెంట్ స్టాఫ్కు అధికారులకు కూడా రియంబర్స్మెంట్ చేస్తున్నారు. కానీ కార్మికులకు మాత్రం రియంబర్స్మెంట్ చేయకుండా మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. అందుకే మొత్తం పెర్క్స్ పైన ఏదైతే IT ఏదైతే కట్ చేస్తున్నారో దాన్ని కార్మికులకు రియంబర్స్మెంట్ చేయాలి, సింగరేణి సంస్థనే దాన్ని భరించాలి. ఇది ఒక ప్రధాన సమస్యగా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. దాని మీద కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. మారుపేర్ల సమస్యలు, ఇంకా మారుపేర్ల మీద పనిచేస్తున్న కార్మికుల యొక్క పేర్లు మార్పు మార్పు చేయలేదు. అలాగే దసరాకు సంబంధించినటువంటి సెలవుని మూడవ తారీఖున డిక్లేర్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అది కూడా సమస్య, దానికి కూడా స్పందించడం లేదు. అలాగే సింగరేణిలో అవినీతి పె పెద్ద ఎత్తున పెరిగిపోయిందని చెప్పేసి ఒక రూమర్స్ అన్నీ వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. వాటి మీద తగిన విచారణ చేయటం లేదు. అలాగే క్వార్టర్స్ మీద కూడా కేటాయింపుల్లో కూడా అనేక రకాల అవకతవకలు జరుగుతున్నాయి, రిపేర్లలో అవకతవకలు జరుగుతున్నాయి, టెండర్స్లో అవకతవకలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఒక నిర్దిష్టంగా ఒక విజిలెన్స్ కమిటీ వేసి దాన్ని విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉంటే అది కూడా పట్టించుకోని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇతరత్ర అనేక రకాల సమస్యలు, ప్రమోషన్ల సమస్యలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్ల సమస్యలు ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించే కాకుండా ముఖ్యంగా హాస్పిటల్స్ని మెరుగుపరచాలని చెప్పేసి CITU యూనియన్ గత గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క పోరాటం చేస్తూ ఉంది. కొన్ని అక్కడక్కడ కొంత మెరుగైంది, కానీ అన్ని హాస్పిటల్స్లో అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, సిబ్బంది రిక్రూట్మెంట్ కానీ వాటిని మెరుగుపరిచి అన్ని రకాల స్థాయిలో వైద్యము సింగరేణి హాస్పిటల్స్లో అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కు రెఫరెన్స్ రెఫర రెఫరెన్స్లో పోవడం వల్ల ఈరోజు లక్షల రూపాయలు సంస్థ నష్టపోయేటువంటి పరిస్థితి వచ్చింది, ప్రైవేటు సంస్థ లాభపడేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి సింగరేణికి మౌలిక సదుపాయాలు ఉన్నాయి కాబట్టి వాటిని మెరుగుపరచాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రధాన సమస్యలపైన ఈ యొక్క ఉద్యమం అనేటువంటిది చాలా కాలంగా CITU చేస్తూ ఉన్నది. కార్మికులందరూ మీరు అర్థం చేసుకోండి, సంఘాలకు అతీతంగా మళ్ళీ గుర్తింపు సంఘాలు హామీ ఇచ్చినాయి, రిప్రజెంటేటివ్ సంఘాలు హామీ ఇచ్చినాయి, ఇతర సంఘాలు కూడా మాట్లాడుతున్నాయి. మరి ఎవరు ఈరోజు పట్టించుకోని పరిస్థితి ఉంది. కొన్ని సంఘాల నాయకులైతే CITU యూనియన్ మీద ఆరోపణలు చేస్తున్నారు. ని నిజాయితీగా నికరంగా CITU సంస్థ ఈరోజు C I T U union, Singareni collieries employees union గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ సమస్యలపైన పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఖచ్చితంగా ఈ సమస్యను మనం పరిష్కారం చేసుకుంటాం, సాధించుకుంటాం. ఇప్పటికీ అధికారులకు మా రాష్ట్ర నాయకులు రాజారెడ్డి గారు, అట్లాగే మిగతా నాయకులందరూ కూడా తగినటువంటి పద్ధతులు అంత ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అధికారులు కూడా సానుకూలంగానే స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి మనం గట్టిగా పోరాడితే సింగరేణి కార్మికులు సాధించలేనిది ఏమీ లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొత్తం వంద శాతం సమ్మె చేసి మొత్తం భారతదేశానికే ఒక సిగ్నల్ ఇచ్చినటువంటి మన సింగరేణి కార్మికులు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం అదే పట్టుదలని కొనసాగించాలని రేపు పదకొండు పదకొ పన్నెండు తేదీలో జరిగే బ్యాలెట్ కార్యక్రమంలో కావచ్చు, అలాగే పదిహేనవ తేదీన జరిగే జిఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమంలో కావచ్చు, మొత్తం కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని CITU రాష్ట్ర కమిటీ తరఫు నుంచి కూడా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.